బ్రేకింగ్ న్యూస్ అండోయ్, అందరూ వినాలి ఖచ్చితంగా. ఏంటా న్యూస్ అంటారా? అరిసెలు కరెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా తునగకుండా మెత్తగా అందరూ తినడానికి నచ్చే విధంగా రావడానికి ఎలాంటి టిప్స్ పాటించి అరిసెలు చేయాలో చూద్దామా? అరిసెల కోసం మనం ఒక 3 గ్లాసుల బియ్యాన్ని దాదాపు 12 నుంచి 15 గంటల సేపు నానబెట్టుకుంటాం. నానబెట్టుకోవడం అంటే వాటర్ పోసి వదిలేయడం కాదండోయ్, మధ్య మధ్యలో ఒక 4-5 సార్లైనా కడుగుతూ ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే దీనికి మనం రేషన్ బియ్యం వాడితే అరిసెలు బాగా వస్తాయి. అంటే పాలిష్ లేని బియ్యం వాడాలి. మంచి బియ్యం అయినా సరే పాలిష్ లేకుండా ఉంటే విరిగిపోకుండా బాగా వస్తాయి, మెత్తగా వస్తాయి. ఇకపోతే అరిసెలు తయారు చేసేటప్పుడు అన్నీ మనకేమేం కావాలో అవన్నీ దగ్గర ఉంచుకోవాలి. నువ్వులు, యాలకులు, కొబ్బరి పొడి, బెల్లం దంచేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇక నానపోసిన బియ్యాన్ని అదేనండి, మనం 4-5 సార్లు కడుగుతూ నానబెట్టుకున్న బియ్యాన్ని మరక పంపించే ముందు ఇంకో 2-3 సార్లు కడిగి వడేసి ఒక పొడి క్లాత్ మీద ఒక 5 నుంచి 10 నిమిషాలు ఉంచేసి కొంచెం తడి తడి బియ్యమే పంపించాలి. ఇక మరకు పంపించేసిన తర్వాత మనం అక్కడ లేట్ ఏమీ లేకపోతే బెల్లం పాకం పెట్టేసుకోవచ్చు. అమ్మమ్మల కాలంలో అయితే బెల్లం వడకట్టేది ఏమీ నాకు గుర్తులేదండి. మా అమ్మమ్మ చేసేవాళ్ళు, నేను చాలాసార్లు పక్క నుండి చూశాను. కానీ ఇప్పుడు బెల్లంలో చాలా మట్టి నలకలు వస్తున్నాయి కాబట్టి నేను బెల్లం మునిగేంత వరకు ఒక అరకిలో బెల్లం, 3 గ్లాసుల బియ్యానికి ఒక అరకిలో బెల్లం ఖచ్చితంగా పడుతుంది. ఇంకా మనకి పిండి మిగిలింది కూడా. అది బెల్లం దంచేసి బెల్లం మునిగే వరకు వాటర్ పోసి ఒకసారి బెల్లం అంతా కరిగిన తర్వాత ఒకసారి వడకట్టేశాను. మళ్ళీ అదే గిన్నెలో గిన్నె కడిగేసి అదే గిన్నెలో పోసి పాకం పట్టుకుంటున్నాను. ఇలా పొయ్యి మీద పాకం పెట్టానో లేదో అప్పుడే పిండి కూడా వేపించుకొని వచ్చేసాము. పిండి తడి తడిగానే ఉంది, కొంచెం తడిగానే ఉంది. బాగా అదిమి పెట్టేసి దాని మీద కవర్ చేశాను పిండి ఆరిపోకుండా. ఇంతలోపు పాకం కూడా కొంచెం కొంచెం రావడం స్టార్ట్ అయింది. నురగొస్తుంది చూసారా, పాకం కూడా కొంచెం కొంచెం స్టార్ట్ అయింది. ఇప్పుడు మనకి స్టార్ట్ అయింది అసలు పరీక్ష. పాకం ఏది తీసుకోవాలి, లేత పాకం తీసుకోవాలా, ముదురు పాకం తీసుకోవాలా? మా అమ్మమ్మ అయితే ముదురు పాకం తీసేది. ముదురు పాకం అంటే ఏం లేదండి, మనం పాకం కొట్టినప్పుడు సౌండ్ వస్తుంది, బాగా టంగ్ టంగమని సౌండ్ రావాలి. లేత పాకం అంటే పాకం ముద్ద మన చేతిలో తీసుకొని ఏళ్ళతో నలుపుతూ బాల్ చేస్తే మనం ఎటు ఒత్తుతుంటే అటు స్మూత్గా వంగిపోవాలి. ఇప్పుడు చూసారా, పాకం టెస్ట్ చేస్తున్నాను. నీళ్ళల్లో వేయంగానే అది విడిపోయింది, అసలు ముద్దగానే అవ్వాల. అంటే పాకం ఇప్పుడే రావడానికి స్టార్ట్ అయింది, ఇంకా రావాలి. చూస్తున్నా మనం ఇంకొకటి ఇక్కడ మన చేతులకైతే పని చెప్తూనే ఉండాలి, పాకం కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ ఇంకోసారి వేస్తున్నాను చూసారా, ఇప్పుడు ఇందాకటి మీద కొంచెం బెటర్, కానీ ఇంకా పాకం రావాలి. కలుపుకుంటూ పాకాన్ని ఉడికించుకుందాం. కలపకుండా అలా పెట్టేసామంటే మాడిపోయిద్దండి, కాబట్టి కలుపుతూనే ఉండాలి. పాకం లేత పాకం తీస్తున్నాను నేను ఇప్పుడు అరిసెలకి.
కాబట్టి ఇంకొంచెం సేపు పాకం రానిద్దాం. ఏమంటారు మరి? మీరు ఈ వీడియో చూస్తున్నారా? అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి. అరిసెలు ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చినాయో కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు పాకం చూద్దాం. పాకం చూస్తున్నారు కదా, గిన్నెలో వేస్తే ఒక ముద్దలాగా అవుతుంది. లేత పాకం దగ్గరకు వచ్చేసినట్టే చూపిస్తున్నాను చూడండి. సిమ్ములో పెట్టాను, మంట గమనించారా? పాకం లేత పాకం వచ్చింది అనగానే మంట తగ్గించేసాను, సిమ్ములో పెట్టాను. అదే మా అమ్మమ్మ అయితే ముదురు పాకం తీస్తుంది. అప్పుడు ఏముందండి, కట్టెల పొయ్యి మీద వండడం కదా, ముదురు పాకం టంగ్ టంగ్ అని గిన్నెకేసి కొట్టంగానే టంగ్ టంగ్ అని మోగంగానే ముదురు పాకం కాబట్టి గిన్నె దించేసి పిండి కలుపుతారు. అబ్బో చేతులు భలే నొప్పి వచ్చేయండి, చాలా కష్టం. పాకం గిన్నె పొయ్యి మీద నుంచి దించాక పిండి కలపాలంటే చాలా కష్టం, చేతులు నొప్పి వస్తాయి, గట్టిగా ఉంటుంది. అది కాకుండా ఈ టిప్ అయితే బాగా పనిచేస్తుంది. నేను పాకం గిన్నె స్టవ్ మీద లేత పాకం తీసాను, గిన్నె సిమ్ములో అదే స్టవ్ సిమ్ములో పెట్టే పిండి కలుపుతాను. మీరు చూడండి, పాకం వచ్చేసిన తర్వాత కొబ్బరి యాలకుల పొడి వేసేసాను. ఆ తర్వాత మనకి కావాలి అనుకుంటే నువ్వులు కూడా వేసేసి కలిపేసి నెయ్యి మనం ఏమైతే వెయ్యాలి అనుకుంటున్నామో అవన్నీ వేసి ఒకసారి కలిపేసి ఇప్పుడు మన రెడీగా ఉన్న పిండిని కొంచెం కొంచెం పాకంలో వేసుకుంటూ కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు కట్టిపోతుంది. ఒకసారి ఉండలు బాగా మిక్స్ అవ్వకుండానే మనం మళ్ళీ పిండి వేసేస్తూ ఉన్నామంటే పాకం పిండి అంతా మనకి ఉండలు ఉండలుగానే బియ్యపు ఉండలుగానే ఉంటుంది. కాబట్టి పిండి వేసి కలుపుకునేటప్పుడు మాత్రం మనం కొంచెం కొంచెంగా ఒక గుప్పడి గుప్పడి పిండే వేసుకోవాలి. వేసినప్పుడు మనం పాకం కలుపుతూనే ఉండాలి. మీరు ఇక్కడ ఒకటి గమనించాలి, నేను సిమ్ములో మంట సిమ్ములో ఉంచే పిండి కూడా కలుపుతున్నాను, మొత్తం కాదు, ఒక అందులో పట్టే అంత సగం పిండి వరకు సిమ్ములో ఉంచే కలుపుతున్నాను. ఇలా అయినా చెయ్యి నొప్పి పుట్టదా అంటే పుడుతుంది, కానీ మనం పాకం అయిపోయి మొత్తం గిన్నె పక్కన పెట్టి ఉత్తి పిండి కలపాలంటే అది ఇంకా చాలా కష్టం. ఇది దాంతో పోల్చుకుంటే ఒక 50% బెటర్ అనే చెప్తాను. ఇలా మనం తీసుకున్న అరకిలో బెల్లానికి మనం పిండి ఆడించుకున్న 3 గ్లాసుల బియ్యానికి ఎంత పిండి పట్టిద్దో, మొత్తం పట్టదు, ఎంత పట్టిద్దో అంతే చూసుకొని కలుపుకోవాలి. మనకి ఎంత పిండి పట్టిద్దా ఎంత పిండి మిగిలిందా కూడా చూద్దాము. ఇప్పుడు కొంచెం కలిపాను కదా, ఇక మన ఓపికండి, మనకి చేతులు నొప్పి పుట్టినా సరే పిండి కలపడం మాత్రం ఆపకూడదు, వెంటనే పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, ఉండలు కట్టకూడదండోయ్, అది మాత్రం గుర్తు పెట్టుకోండి. ఈ అరిసెలు చేయడం మొత్తంలో ఈ పాకం పట్టి పిండి కలపడమే కొంచెం బాగా కష్టమైన పని. పాకం పట్టేశాము అంటే మాత్రం అరిసెలు చేయడంలో సగం పని అయిపోయినట్టే. ఇంకా చూద్దాము, చూస్తున్నారు కదా పిండి చిక్కబడుతుంది. మనం పిండి వేసి కలిపే కొంది గట్టిగా అవుతుంది, గట్టిగా అయ్యే కొంది మనకి పిండి కలపడం చాలా కష్టం.
ఇంకా కలపాలి, నిదానంగా అయినా సరే కలుపుతూనే ఉండండి. ఇక ఇప్పుడు కొంచెం పిండి గట్టిగా అయింది కదా, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి గిన్నె ప్రశాంతంగా కింద పెట్టుకొని ఇప్పుడు ఇంకా ఎంత పిండి పట్టిద్దో సరిగ్గా చూసుకొని కలుపుతున్నాం. ఇంకా చూస్తున్నారు కదా, తిప్పుతుంటే పాకం పిండి పల్చగానే ఉంది, మనకి తెలుస్తుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ కలుపుకుందాం. ఒక్క మాటలో చెప్పాలంటే దగ్గర దగ్గరగా కొంచెం చపాతీ ముద్ద మనం ఏ కన్సిస్టెన్సీలో కలుపుకుంటామో అలా వస్తే సరిపోతుంది. నాకైతే ఈ 3 గ్లాసుల బియ్యానికి దాదాపు పిండి ఎంత మిగిలిందంటే ఒక గ్లాసు గ్లాసున్నరంత పిండి అయితే మిగిలిపోయింది. అందరికీ అలాగే మిగిలానని లేదు, బెల్లం మనం తీసుకున్న దాన్ని బట్టి మంచి బెల్లం అయితే ఒకలాగా, అదేవిధంగా మనం పట్టిన పాకాన్ని బట్టి కూడా పిండి పట్టే విధంగా ఉంటుంది. అరకిలో బెల్లం తీసుకున్నామంటే ఖచ్చితంగా 3 గ్లాసుల బియ్యం అయితే ఉండాలండి. మనకు కొంచెం పిండి మిగిలినా పర్లేదు, నాకు కూడా మిగిలింది అలాగే. ఇప్పుడు చూస్తున్నారు కదా, అదిగో ఇంకా పల్చగానే ఉంది, కొంచెం పల్చగానే ఉంది. గంటతో పైకెత్తాను కదా, పల్చగా జారి పడుతున్నట్టు అనిపించింది. ఇంకొక గంట అయితే వేశాను. ఇది కరెక్ట్గా సరిపోయిందనే అనుకున్నా. బాగా కలిపేసుకున్న తరువాత నేను అది సరిపోయిందో లేదో చూడడానికి చేత్తో తీసుకొని ఒక చిన్న రౌండ్ ఉండలాగా చేశాను. బాగానే వచ్చింది. ఇదే కరెక్ట్గా సరిపోయే పిండి. ఎందుకంటే మనం పిండి పల్చగా ఉన్నా కూడా, అంటే ఉండాల్సిన దానికన్నా పిండి గట్టిగా లేకుండా పల్చగా ఉన్నా కూడా అరిసెలు వేసినప్పుడు విరిగిపోతాయి. కాబట్టి ఎంత ఉండాలో అంత ఉండాలి. చేత్తో తీసుకున్నప్పుడు చూసారా, ఉండ సరిపోయింది, సరిగ్గా వచ్చింది. ఉండ అయింది కదా, ఇది సరిపోతుంది. ఇదే వేడి మీద ఉంది కాబట్టి ఆరితే ఇంకొంచెం టైట్ అయిద్ది, పర్లేదు, ఇది సరిపోయిద్ది. ఇట్లా మనం మొత్తం కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో నెయ్యి కానీ నూనె కానీ పాకం పిండి మీద వేసేసి వేళ్ళతో బాగా అదిమి ఒత్తి పెట్టి ఉంచాలి. ఇదొక టిప్ అండి. ఇది దీనివల్ల అరిసెలు విరుగుతాయా విరగవా అన్నది తెలియదు, కానీ ఇదైతే ఖచ్చితంగా ఈ ప్రాసెస్ పాటించాలి. పాకం పిండి మనం కలుపుకోవడం అయిపోయిన తర్వాత నెయ్యి కానీ నూనె కానీ వేసి వేళ్ళతో అద్ది ఉంచాలి. ఇది నేను మా అమ్మమ్మ చేసేటప్పుడు కూడా ఇది చూశాను. అదేవిధంగా మనం అరిసెలు చేసేటప్పుడు కూడా ఆయిల్ బాగా పీలుస్తాయి. ప్లస్ మనం చేసేటప్పుడు చేతులకి ఆయిల్ కానీ నెయ్యి కానీ, మనం చేసే ఆకుకి అరిటాకు కానీ విస్తరాకు కానీ ఆయిల్ కూడా ఎక్కువగానే రాసేవాళ్ళండి. నేను అదే పద్ధతి ఫాలో అవుతున్నాను. ఇక అరిసెల్లో ఆఖరి ఘట్టమండి. పొయ్యి మీద ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఏ సైజుతో అరిసెలు కావాలో ఆ సైజు ఉండ చేసేసుకొని కొంచెం మరీ పల్చగా కాదు మరీ మందంగా కాదు, ఓ మాదిరిగా ఒత్తుకోవాలి. అరిసెలాగా ఒత్తుకొని వేసుకోవాలి. నేనైతే మొదట వేసింది మాత్రం మీడియం సైజులో వేసాను అరిసె, కానీ తర్వాత మాత్రం చిన్న చిన్నగా వేసుకున్నాను. ఎందుకంటే ఇవి నేను నోముల దగ్గరికి పెట్టుకోవడానికి, నోముల దగ్గర పెట్టిన అరిసెలు బయట ఎవరికి ఇవ్వడానికి ఉండదు కాబట్టి దేవుడి దగ్గర పెట్టే వరకు చిన్నగానే వేద్దాము అనుకున్నాను, కానీ అన్నీ చిన్నగానే వేసేసాను. తర్వాత మీకు మాత్రం మీరు ఏ సైజులో కావాలో ఆ సైజులో వేసుకోండి. కొంచెం పెద్దగా అయినా పర్లేదు, చిన్నగా అయినా పర్లేదు, మీడియంగా అయినా పర్లేదు, మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. అరిసె ఒత్తేసాం కదా, ఒత్తిన తర్వాత ఆయిల్లో వేసుకుంటున్నాను. ఫస్ట్ ఒకే అరిసె వేసి అది కాలాక తీసాను. మనం అరిసెలు ఎప్పుడైనా ఒక 5, 6, 6 అట్లా వేసుకోకూడదు. 2 3 2 3 ఇట్లా 3 కానీ 2 కానీ తక్కువ తక్కువ వేసుకొని కాల్చుకుంటే బాగా వస్తాయి. ఎందుకంటే వాటికి కొంచెం స్పేస్ ఎక్కువగా ఉంటే విరిగిపోకుండా ఉంటాయి. ఇంకా టకటక మనం 1 2 3 ఇలా వేసుకుంటూ తీసేయచ్చు. ఒత్తేటప్పుడు అరసల పీట ఉంటుంది, పీట మీద వేసుకొని ఈ ప్రాసెస్ అంతా దేనికంటే 2 చిల్లులు గంటల మధ్యలో తీస్తాం కదా, అదే ఒత్తేసి డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. నేను తర్వాత అవన్నీ చూస్తున్నారు కదా, చిన్న చిన్నగానే వేసుకున్నాను. మీ ఇష్టం అండి, మీకు ఎలా కావాలంటే అలా వేసుకోండి. వీడియోలో అయితే నేను 10 నిమిషాల్లో అరిసెలు చేయడం చూపించాను, కానీ నిజంగా మనకు చేయాలంటే దాదాపు 2 గంటల పైనే పట్టిద్ది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది.